సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీమ్.
అమ్మా, సుధాసముద్రము యొక్క మధ్యప్రదేశంలో కల్పవృక్షముల వరసచే నిండి ఉన్న మణిద్వీపము మధ్య కడమి చెట్ల తోటలో చింతామణులచే కట్టబడిన గృహమునందు శివాకార మంచంపై సదాశివునితో కలిసి జ్ఞానానంద తరంగ రూపముగా ఉన్న నిన్ను ధన్యులైన కొందరు మాత్రమే సేవించి తరించుచున్నారు. ఏడవ శ్లోకమైన క్వణత్ కాంచీధామ శ్లోకమునందు అమ్మవారి బాహ్య రూప సంబంధమైన వివరాలు తెలుపబడినవి. ప్రస్తుత శ్లోకంలో అమ్మవారిని అంతర్ముఖంగా ధ్యానించుటకు అవసరమైన వివరాలు తెలుపబడినవి. ఈ శ్లోకమునందు పదాలు పూర్తిగా ఆత్మవిద్యాపరంగా తెలుపబడినవి. నిజమైన సాధకుని యొక్క అంతిమ లక్ష్యం జ్ఞానం పొందడం మరియు లోతైన సమాధి స్థితిలో మోక్షమనే ఆనందాన్ని అతని మనస్సు అనుభవించడం. ఈ సుధాసింధువును సంసార సాగరంగాను, ఆ సాగరమున సాధకుడైన జీవుడు ద్వీపముగాను, ఆ ద్వీపమున సాధకుని మనస్సున పుట్టే కోర్కెలే కల్పవృక్షాలుగాను, ఆ కల్పవృక్షాలు అనే కోర్కెలు తీరుతున్నప్పుడు సాధకుడు పొందే ఆనందానికి మరియు అనుభూతికి తృప్తి పడిపోకుండా కల్పవృక్షాలనే కోరికలను దాటిన తర్వాత మాత్రమే చింతామణుల గృహం దర్శనం అవుతుంది. చింతామణి అంటే ఏమి కోరుకుంటే అది నెరవేరుస్తుంది. సాధకునకు సాధనలో కొన్ని సిద్ధులు లభిస్తాయి. అవే చింతామణులు. ఆ సిద్ధులను కూడా విడిచిపెట్టి మరింత సాధన చేసినప్పుడు శివాకార మంచంపై ఆసీనమైన అమ్మవారి దర్శనం అవుతుంది. శివాకార మంచంపై ఆసీనమైన అమ్మవారు అంటే పరమశివుని యందు చైతన్య స్వరూపముగా ఉన్న అమ్మవారు. చైతన్య స్వరూపం అంటే శక్తి యొక్క అత్యున్నత రూపం.
శివశక్త్యాయుక్తో అనే మొదటి శ్లోకములో శివునికి తోడుగా శక్తి స్వరూపమైన అమ్మవారు ఉన్నప్పుడు మాత్రమే ఆ శివుడు సృష్టి నిర్మాణం చేయగలుగుతున్నాడు అని తెలుసుకున్నాము. ఈ స్థాయిలో అమ్మవారిని ధన్యులైన కొంతమంది మాత్రమే దర్శించి చిదానందాన్ని పొందుతున్నారు. చిదానంద లహరీం అంటే ఆనందపు నది, జ్ఞానానంద ప్రవాహము. మనస్సు నిరంతరం గతంలో జరిగిన చెడును గుర్తు చేస్తూ భవిష్యత్తు పట్ల భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. అదృష్టవంతులైన కొంతమంది మాత్రమే దృష్టిని లోపలికి మళ్లించగలరు. నిరంతర సాధన ద్వారా నిజమైన ఆధ్యాత్మిక అన్వేషకుడు మనస్సును ప్రశాంతపరచగలడు మరియు ఆలోచనారహిత స్థితిలో ఉండగలడు. అక్కడ నేను దాని మూలము లేదా హృదయములోకి అదృశ్యమవుతుంది. ధ్యానం లోతుగా ఉన్నప్పుడు శ్వాస స్వయంచాలకంగా నెమ్మదిస్తుంది మరియు తగిన సమయంలో శక్తి లేదా కుండలిని సక్రియం అవుతుంది. ఈ కుండలిని పైకి కదిలి ఆజ్ఞాచక్రానికి పైన ఉన్న బ్రహ్మరంధ్రాన్ని చేరుకున్న తరువాత అకస్మాత్తుగా పారవస్యం మరియు ఆనందం విడుదలై మొత్తం శరీరాన్ని నింపుతుంది. ఈ శక్తి శరీరంలోని ప్రతి కణములోకి చొచ్చుకుపోయి జీవ సంబంధమైన మరియు అభిజ్ఞాత్మక మార్పులకు దారితీస్తుంది. ఆ వ్యక్తి జీవితంపై పూర్తిగా భిన్నమైన దృక్పథంతో మళ్ళీ జన్మిస్తాడు. ఈ స్థితికి చేరిన వారు జనన మరణ చక్రాన్ని అధిగమిస్తారు. అభిజ్ఞాత్మక అంటే జ్ఞానము, అవగాహన, ఆలోచన, జ్ఞాపకశక్తి మరియు భాష వంటి మానసిక ప్రక్రియలను సూచిస్తుంది.
మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్ఠానే హృది మరుతమాకాశముపరి। మనోऽపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహ రహసి పత్యా విహరసే।
జగన్మాత, మూలాధార చక్రమందు పృథ్వీతత్వమును, మణిపూర చక్రమునందు జలతత్వమును, స్వాధిష్టాన చక్రమందు అగ్నితత్వమును, హృదయమందలి అనాహతమందు వాయుతత్వమును, విశుద్ధియందు ఆకాశతత్వమును, భ్రూమధ్యమునందుండు ఆజ్ఞాచక్రమందు మనస్తత్వమును ఈ విధంగా సుషుమ్నా మార్గమునంతను భేదించుకొనుచూ పోయి చిట్ట చివరకు సహస్రార కమలమందు ఒంటరిగానున్న నీ పతి అయిన సదాశివునితో కలిసి రహస్యంగా విహరించుచున్నావు. ప్రస్తుత శ్లోకం శ్రీ విద్యకు, కుండలిని యోగమునకు అత్యంత ప్రధానమైనది. ప్రతి వ్యక్తిలోనూ కుండలిని శక్తి రూపంలో ఉండే అమ్మవారు యోగ సాధనా క్రమంలో ఏ విధంగా చలించి సాధకుని తరింపచేస్తుందో సంక్షిప్తంగా బీజప్రాయంగా ఈ ప్రస్తుత శ్లోకమందు తెలపబడింది. షట్చక్రాలు వరుసగా మూలాధార చక్రం శరీరంలోని వెన్నుముక యొక్క చివరి ప్రాంతంలో ఉంటుంది. మణిపూరక మరియు ఇతర చక్రాలు వరుసగా పైన ఉంచబడి కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రముతో మరియు తల కిరీటం వద్ద సహస్రారంతో ముగుస్తాయి. ఆరు చక్రాలలో ప్రతి ఒక్కటి విశ్వంలోని అంశాలతో సంబంధం కలిగి ఉంటాయి. కుండలిని మేలుకొన్నప్పుడు కుండలిని శక్తి వెన్నుముక మధ్యలో ఉన్న సుషుమ్నా నాడి అని పిలువబడే నాడీ వ్యవస్థ యొక్క కేంద్రంలోకి ప్రవేశిస్తుంది. మెరుపులాగా ఈ కుండలిని శక్తి వివిధ చక్రాల గుండా దూసుకుపోయి ఆజ్ఞాచక్రానికి పైన ఉన్న సహస్రారాన్ని చేరుకుంటుంది. సహస్రారాన్ని వేలాది రేకులతో కూడి ఉన్న ఎరుపు మరియు నారింజ రంగు కలిసిన బంగారు రంగు కమలంగా దర్శిస్తారు. సహస్రారాన్ని కుండలిని శక్తి చేరినప్పుడు ఒక అద్భుతమైన కాంతి మొత్తం శరీరాన్ని పారవస్యం మరియు ఆనందముతో ముంచెత్తుతుంది. అపారమైన వేడి ఉప్పెనలు శరీరంలోని వివిధ భాగాలను ప్రభావితం చేస్తాయి. దాదాపు కణాలు పూర్తిగా పునఃశక్తి మరియు పునఃవ్యవస్థీకరణ జరిగినట్లు. పూర్తిగా కుండలిని అనుభూతి మరణానికి దగ్గరగా ఉన్న అనుభవంగా పరిగణిస్తారు మరియు ఈ స్థితిలో సాధకుడు ప్రపంచం పట్ల అతని వైఖరిలో పూర్తిగా రూపాంతరం చెందుతాడు. ఇక పైన మనస్సు ప్రపంచం వైపుకు వెళ్ళదు. బదులుగా అన్ని శక్తులు నియంత్రించబడతాయి మరియు అన్ని ఆలోచనలు మూలం వైపు లోపలికి మళ్లించబడతాయి. మనస్సు దాని మూలానికి తిరిగి వెళ్ళి ఉనికిని కోల్పోతుంది. జీవించి ఉన్నప్పుడు ఈ స్థితిని సాధించిన వ్యక్తిని నిర్వికల్ప సమాధిలో ఉన్నాడని అంటారు. మరింత స్పష్టంగా చెప్పాలంటే అత్యున్నత సమాధి స్థితి. ఈ విధంగా శంకర భగవత్పాదులు వారు శ్లోకంలో సాధకుడికి సాధనలో జరిగే మార్పులను గురించి వివరించారు.
సుధాధారాసారైః చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయమహసః ॥ అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి.
అమ్మ, నీ పాదపద్మముల నుండి స్రవించే అమృతధార నా యొక్క బ్రహ్మరంధ్రము ద్వారా నా శరీరమందున్న డెబ్బై రెండు వేల నాడీ మండల మార్గమునంతనూ తడిపి అమృత రూప కాంతులు గల చంద్రుని వీడి, అనగా ఆజ్ఞాచక్రము వీడి స్వస్థానమైన మూలాధార చక్రము చేరి అక్కడ నీ శక్తి స్వరూపము మూడున్నర చుట్లుగా చుట్టుకుని సర్పము వలె తామర పువ్వు బొడ్డు మధ్య సన్నని రంధ్రమునందు మిక్కిలి సూక్ష్మమైన సుషుమ్నా మార్గపు చివర నాలుగు దళముల మూలాధార పద్మము క్రింద కుండలినీ శక్తివై నిద్రింతువు. మునుపటి శ్లోకమునందు కుండలినీ శక్తి అను అమ్మవారు సుషుమ్నా మార్గము గుండా ఆరోహణము చేయుచు సహస్రార కమలమందలి శక్తుడైన శివునితో సాయుధ్యము చెందుట చెప్పబడింది. ఇది యోగ సాధకుడు జీవన్ముక్తుడగుటకు చేయవలసిన అభ్యాస ప్రక్రియను తెలియచేసింది. ప్రస్తుత శ్లోకమునందు సహస్రార కమలమునందులి శివునితో సాయుధ్యం పొందిన అమ్మవారు అను కుండలినీ శక్తి సుషుమ్నా వెంబడి అవరోహణ మార్గములో తిరిగి తన స్వస్థానమైన కులకుండమును చేరుటలో జరుగు విషయాలను తెలియజేస్తుంది. సహస్రార కమలము యొక్క మధ్య భాగాన్ని చంద్రమండలమని పిలుస్తారు. ఇది ఘనీభవించిన అమృతం. కుండలిని సహస్రారాన్ని చేరుకున్నప్పుడు తల కిరీటం వద్ద వేడి మరియు పీడనం కారణంగా ఘనీభవించిన అమృతం కరిగి స్రవిస్తుంది. ఇది గొంతు ప్రాంతం వైపు ప్రవహిస్తుంది. దీనిని ఈ శ్లోకంలో సుధాధారా సారై అని పిలిచారు. అంటే నిరంతర అమృత ప్రవాహం. అమ్మవారి పాదాలు సహస్రారమందున్న చంద్రమండలం చేరగానే అమృతం ప్రవహిస్తుందని ఈ శ్లోకం చెప్తుంది. కుండలినీ శక్తి రూపంలో ఉన్న అమ్మవారి రెండు పాదములు రెండు నాడులు ఇడ మరియు పింగళలను సూచిస్తాయి. మరియు రెండు పాదాల మధ్య అమృతం ప్రవహిస్తుందని, ఆ అమృత ప్రవాహం సుషుమ్నా నాడి ద్వారా జరుగుతుంది.
ఇడ మరియు పింగళలను సుషుమ్న యొక్క రెండు వైపులా ఉంచారు. దీనిని పరాశక్తి శరీరంగా భావిస్తారు కాబట్టి ఇడ మరియు పింగళలను జతపాదాలు అంటారు. కుండలిని సహస్రారంలో ఎక్కువ కాలం ఉండలేదు. ఆమె స్వయంగా తన అవరోహణను ప్రారంభిస్తుంది మరియు యోగా వ్యాయామాలు మరియు శ్వాస ద్వారా అవరోహణను వేగవంతం చేయవచ్చు. ఆమె దిగినప్పుడు ఆమె మళ్ళీ ఆరు దిగువ చక్రాలను దాటి మూలాధార చక్రాన్ని చేరుకుంటుంది మరియు మూడున్నర సార్లు చుట్టబడిన పాము ఆకారాన్ని పొందుతుంది. మూడున్నర చుట్లలో మొదటి మూడు ఓం యొక్క మూడు అక్షరాలను సూచిస్తాయి. అవి ఆ, ఉ, మ. మరియు మిగిలిన అరచుట్టు బిందు అని పిలువబడే చుక్కను సూచిస్తుంది. మూలాధార చక్రాన్ని కులసహస్రము అని కూడా పిలుస్తారు మరియు కిరీట చక్రాన్ని అకుల సహస్రం అని పిలుస్తారు.